G P Reddy groups scholars A C campus Kummarapalem Piduguralla పాఠశాల ఆవరణలో విద్యార్థులచే మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఈ మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో స్పీకర్గా చలువాది సారూప్య, ముఖ్యమంత్రిగా జి తేజస్విని, ప్రతిపక్ష నేతగా బి మనోజ్ రంగారెడ్డి హోంశాఖ, మేఘన సాంఘిక సంక్షేమ శాఖ, హేమవర్షిత ఆర్థిక శాఖ, హర్షిత విద్యాశాఖ, కరీమున్నీసా బేగం వ్యవసాయ శాఖ, ఫయాజ్ క్రీడాశాఖ, భానుచందర్ పురపాలక శాఖ, సుభాని మంత్రులుగా వ్యవహరించారు. మిగతా విద్యార్థులు ఎమ్మెల్యేలుగా వ్యవహరిస్తూ మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఈ సమావేశంలో అధికార పక్షం, ప్రతిపక్షంలో విద్యార్థిని విద్యార్థులు కూర్చొని ఒకరికొకరు సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకుంటూ చాకచక్యంగా సమాధానాలిస్తూ ప్రతిపక్షాన్ని అధికార పక్షము నిలువరించింది. అధికార పక్షంపై ప్రతిపక్షం వేసిన ప్రశ్నలు పౌష్టికాహార లోపం, అమ్మఒడి, మధ్యాహ్న భోజనంలో నాణ్యతా లోపం, పాఠశాలల అభివృద్ధిలో అలసత్వం, క్రీడాకారుల ప్రోత్సాహం, నిరుద్యోగ విషయంలో జరుగుతున్న అలసత్వం, నిత్యావసర సరుకుల ధరలు, విద్యుత్ ఛార్జీల పెంపు, మహిళల రక్షణ, పేద ప్రజల సంక్షేమం, మండలంలోని రహదారులు, పాఠశాల భవనాల నిర్మాణాల్లోని లోపాలు పలు అంశాలపై ప్రశ్నల వర్షం కురిపించుకున్నారు. అంతటితో మాక్ అసెంబ్లీకి స్పీకర్గా వ్యవహరించిన విద్యార్థిని వాయిదా వేయడంతో అంతటితో అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఈ కార్యక్రమంలో G P Reddy group scholars directors G Srinivasa Reddy, M Jagadeeswar Reddy, principal G Brahmareddy పాల్గొన్నారు.
House, are you agreeing with this bill policy? వారు జాబ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఓన్లీ ఎవరైతే మెరిట్ ఎక్కువ సాధిస్తారో వారికి మాత్రమే జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తారు. కానీ మన ఇండియాలో అలా కాదు. రిజర్వేషన్లో పాప కొంతమందికి నాలెడ్జ్ లేకుండానే జాబ్స్ వస్తాయి, అది నేను కాదనట్లేదు. కానీ వాళ్ళు ఆ పనిని నేర్చుకునేసరికి సరిపోతుంది. అందుకనే మన కంట్రీ స్టిల్ డెవలపింగ్గానే ఉన్నాయి, ఆ కంట్రీ ఆ కంట్రీస్ అన్ని డెవలప్డ్గానే ఉన్నాయి. మన మన కంట్రీని డెవలప్డ్గా చూడాలనేది మా గవర్నమెంట్ యొక్క ఆశయం.
When we are in the leading position of the state, we provide protection and security among poor people. Then what about that?
Social welfare Hemavarshita.
Thank you, Madam Speaker. So what you are saying, what about the schemes for the poor people and what about the money that you have took? Poor people కోసం అది చేస్తాం ఇది చేస్తామని మీ పదవి కాలం మొత్తం చెప్తూనే ఉన్నారు, కానీ ఒక్కటైనా ఇంప్లిమెంట్ చేసినట్లు మాకు కానీ ప్రజలకు కానీ తెలియదు. దాని గురించి మీ సమాధానం?
మీరు వచ్చి ఇన్ని రోజులు కావాల్సిన పథకాలు అమలు చేశాం. ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని స్వయంగా మా కళ్ళతో చూసాం కాబట్టి వాళ్ళకి కావాల్సిన హామీలన్నీ అమలు చేశాం.
ఒకవేళ మీరు పూర్ ఆ గ్రాటిట్యూడ్ ఉన్నట్లయితే వాళ్ళు మీకు ఓటేసి గెలిపించేవాళ్ళు కదా. మరి మీ సహాయం చేసిన ఆ పూర్ పీపుల్ ఏమైపోయారు? So what about the poor people that you have helped?
మీరు ప్రజలకి ఆశలు చూపించారు. ప్రజల ముందు ప్రాణాలు అయిన తర్వాత మీరు ఏం చేశారు? ఇప్పుడు ఇప్పటి నుండి మీకు కుర్చీలో కూర్చోవాలని ఉంది కాబట్టి మా కా- మాలాగా ప్రజల గుండెల్లో ఉండాలని లేదు. ప్రజల మీరు ఎలక్ట్ అయిన తర్వాత ప్రజలకి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పారు. మీరు ఏం చేశారు?
From village to city. Now the roads are very well without any problems to citizens in my government. Not only that, we had provided five thousand nine hundred thirty-six crores for Polavaram project.
కొన్ని రోజుల్లో ఎంత అప్పు చేశారో మాకు తెలుసు, ప్రజలకి తెలుసు. సరే, మీరు వచ్చి ఇన్ని రోజులు ఇన్ని రోజులు అవుతుంది, కానీ ఇన్ని రోజుల్లో మీరు అన్నీ చేశామని చెప్తున్నారు. కానీ మాకు కానీ మా సరౌండింగ్స్లో వాళ్ళకి కానీ ఏ పథకాలు ఒక్కటి కూడా అమలు చేయలేదని మాకు తెలుస్తుంది.
Chess clubs in Andhra Pradesh when we are in ruling position, and we conducted a scheme Aadudam Andhra. In this scheme, seven players were selected for Indian Premier League. We formed partnership with renewed sports franchise like Chennai Super Kings, Pro Kabaddi, Pro- Prime Volleyball, P V Sindhu for Aadudam Andhra, and we conducted A P L in two thousand nineteen in the month of July. ఇంకా ఇవి మాత్రమే కాదు అధ్యక్ష, ఇంకా చాలా చేశాం.